మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మే మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే పోయే ముందు ఈ మాసంలో మనకి మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనే చూద్దాం. సో మే మాసంలో మనకి మేజర్గా ఏ పండగలు కానీ ఈవెంట్స్ కానీ లేవు. ఒక్క మాస శివరాత్రి ఆరో తారీఖు మాత్రం మనకి మాస శివరాత్రి ఉంది. సో ఇక ఈ మాసంలో మనం మేజర్ ట్రాన్సిట్గా చెప్పుకోదగింది గురువు గారి యొక్క మార్పు. ఇక వచ్చే సంవత్సర కాలం పాటు అన్ని రాసుల వారికి సంబంధించి వాళ్ళ యొక్క వర్క్ విషయంలో కానివ్వండి, మనీ విషయంలో కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, వివాహపరంగా కానివ్వండి, చాలా మార్పులు అనేవి, డ్రాస్టికల్ చేంజెస్ అనేవి గురువు గారి మార్పు మీ మీ స్థానాలను బట్టి మీ మీ రాశులు బట్టి తీసుకొస్తున్నారు. సో మనం వీడియోలు కూడా చేసాం, ఏ రాశికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తారు అనేది మీరు కూడా చూడొచ్చు. గురువు గారి యొక్క మార్పు అనేది మనం మేజర్గా తీసుకోదగిన విషయం ఈ మాసం నుంచి. అదేవిధంగా ఇక్కడ కుజుని యొక్క సంచారం ఇక్కడ మనకి మీనరాశిలో రాహుతో కలిసి కుజరాహుల యుతి నడుస్తుంది. అదేవిధంగా బుధుడు కుజుడి యొక్క యుతి నుంచి ఆయన బయటపడి మేషరాశిలో ఆయన ఒక్కడే చక్కగా సంచారంలో ఉంటున్నారు మే పదో తారీఖు నుంచి కూడా. సో అదేవిధంగా ఇక రవి కూడా పదిహేనో తారీఖు వరకు ఉచ్చస్థితి మేషరాశిలో, పదిహేను తర్వాత నుంచి వృషభ రాశిలో రవి యొక్క సంచారం జరుగుతుంది. శుక్ర భగవానుడు కూడా పంతొమ్మిదో తారీఖు నుంచి వృషభ రాశి స్వక్షేత్రంలో సంచారంలో ఉంటున్నారు. పంతొమ్మిదో తారీఖు ముందు వరకు కూడా మేషరాశిలో శుక్రుని యొక్క సంచారం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా బుధుడు, రవి, శుక్రులు ముగ్గురు కూడా మారుతూ ఉన్నారు ఈ తేదీల్లో. సో అలాగే కన్యలో కేతు యొక్క సంచారం, మూల త్రికోణం కుంభరాశిలో శని స్వస్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. ఈ విధమైన ప్లానెటరీ ట్రాన్సిట్ ఆధారంగా, గోచారం ఆధారంగా మిగతా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలాంటి ఫలితం ఉండబోతుంది ఈ మాసం మనం చూద్దాం.
కుంభరాశి వారికి సంబంధించి ఇక మే మాసానికి సంబంధించిన ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందనేది చూద్దాం. కుంభరాశి వారికి ఇక్కడ యోగిస్తున్న గ్రహాలు ఈ మాసంలో మనం చూసినట్టయితే కనుక మొదటి రెండు వారాలు పదిహేనో తారీఖు వరకు కూడా రవి వీరికి తృతీయంలో యోగిస్తున్నారు. పదో తారీఖు వరకు కూడా కుజుడు ద్వితీయంలో యోగిస్తున్నారు. అదేవిధంగా శుక్రుని యొక్క సంచారం ఏదైతే ఉందో ఈ రాశికి తృతీయ చతుర్థ స్థానాల్లో శుక్రుని యొక్క సంచారం కూడా ఈ రాశికి యోగిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాశికి మూడు గ్రహాల యొక్క అనుకూలత వీరికి కనిపిస్తూ ఉంది మనకి. సో కుంభరాశి వారికి మనం ప్రత్యేకించి చెప్పుకోదగింది ఈ నెల నుంచి కూడా గురువు గారి యొక్క సంచారం మారుతూ ఉంది. మేజర్ ట్రాన్సిట్ చేంజ్ అవుతున్నాడు గురుడు, ఎక్స్పాన్షన్ ప్లానెట్ కాబట్టి చాలా విషయాల్లో మీకు అక్కడ చాలా మార్పులు చేర్పులు అనేవి గమనించదగింది విషయం ఇక్కడ. సో కుంభరాశి వారికి సంబంధించి ఎలాంటి మార్పులు రావచ్చు ఏంటి అనేది మనం ఒక వీడియో చేసుకున్నాం ఆల్రెడీ, అన్ని రాశులకి చేసినట్టు, అది కూడా చూడొచ్చు. ఈ మాసంలో కుంభరాశి వారికి ఏలినాటి శని పీక్స్లో ఇక్కడ నెత్తి మీద వీళ్ళకి జరుగుతూ ఉండడం గమనించదగిన విషయం. చేసే వృత్తిలోను చాలా విషయాల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్లో కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి తక్కువ ఉండటం వీళ్ళకి గమనించదగిన విషయం. సో కాబట్టి అటు హెల్ప్ చేసేవారి విషయంలోనూ అటు వృత్తిపరమైన విషయాల్లోనూ సో కొన్ని కొన్ని టాస్కులు అసలు ఈ పని నేను చేయగలనా అనే ఒక రకమైన సందేహాలు అనేవి వీరికి కలుగుతూ ఉంటాయి. సో కాబట్టి కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకోవాల్సిన అవసరం కుంభరాశి వారికి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ మాసం మొత్తం కూడా కుజరాహువుల యొక్క యుతి అనేది జరుగుతూ ఉంది. మేజర్గా వీళ్ళు గమనించదగిన విషయం, కుజరాహుల యొక్క యుతి ఏదైతే వీరికి జరుగుతూ ఉందో ఈ మాసం మొత్తం మే నెలలో మేజర్గా చాలా వరకు కూడా వాక్ స్థానం, కుటుంబ స్థానం అయిన ఈ స్థానంలో ఆర్థిక పరంగా ఫైనాన్షియల్ అండ్ ఫ్యామిలీ హౌస్ అయిన హౌస్లో కుజరాహుల యుతి ఆర్థిక పరమైన విషయాల్లో ర్యాష్ స్పెండింగ్ని ఇచ్చే ఆస్కారాలు వీరికి కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబపరమైన విషయాల్లో కొంత రాహుతో కలిసిన ఈ కుజుడు వల్ల ఆర్గ్యుమెంట్స్ అనేవి లేకుండా చేసుకోవాల్సిన అవసరం కుటుంబపరమైన విషయాల్లో కనిపిస్తూ ఉంది. వాక్స్థానంలోనే కుజుడు ఉండటం వల్ల కొంత ర్యాష్ స్పీచ్ కూడా ఉండే ఆస్కారాలు ఉంటాయి. పైగా రాహుతో కలిసి ఉండటం వల్ల అది కొంతవరకు మాట వల్లే మాట వల్లే చాలా వరకు డిస్టర్బెన్సెస్ వచ్చే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఆర్థికపరమైన విషయాల్లో మాట మాట మాట్లాడే విషయంలోనూ ఫైనాన్షియల్ విషయాల్లోనూ కొంచెం కేర్గా కుంభరాశి వాళ్ళు ఈ మాసం అంతా కూడా ఉండటం అనేది గమనించదగిన విషయం. సో దానిలో ఇక్కడ ఉద్యోగపరమైన విషయాల్లో కూడా తీసుకున్నప్పుడు మేజర్గా సమ్ సడన్ చేంజెస్ అనేవి జాబ్ పరంగా కూడా ఈ మంత్ వీళ్ళకి ఉండే ఆస్కారాలు కుంభరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి.
అదేవిధంగా ఈ రాశికి మొదటి పది రోజులు కూడా కుజబుధుల యొక్క యుతి ద్వితీయ స్థాన సంచారంలో జరుగుతూ ఉండటం వల్ల కుజుడు ర్యాష్ ర్యాష్ స్పెండింగ్ని ఇస్తుంటే బుధుడు మళ్ళీ అయ్యని ఖర్చుని ఎలాగ మనం రాబట్టుకోవాలి, ఎలా సంపాదించుకోవాలని దాని మీద ఆలోచిస్తుంటాడు. సో అలాగే మే పదో తారీఖు నుంచి విపరీతమైన ఆలోచనలు, మే పది తర్వాత నుంచి కూడా ఏదైనా ఒక విషయంలో పర్ఫెక్షన్ కోసం చాలా ట్రై చేస్తుంటారు. చేసిన పని మళ్ళీ చేసే ఆస్కారాలు ఇక్కడ కనిపిస్తున్నాయి కుంభరాశి వాళ్ళకి పర్ఫెక్షన్ కోసం మే పది తర్వాత నుంచి. అదేవిధంగా రవి యొక్క సంచారం చూస్తే మొదటి రెండు వారాలు బాగా అనుకూలంగా ఉన్నాడు రవి. ఎటువంటి కార్యానైనా చేయగలిగే శక్తిని, ఆర్థిక పరిస్థితులు మెరుగుదలని, ఆరోగ్య పరిస్థితుల్లో మెరుగుదలని ఇస్తూ ఉన్నాడు రవి. మొదటి రెండు వారాలు కూడా చక్కగా ఈ అన్ని విషయాల్లో బాగుంటుంది. మూడు నాలుగు వారాల్లో రవి యొక్క స్థాన సంచారం చతుర్థంలోకి మారడం, అక్కడ గురుడు ఉన్నారు ఆల్రెడీ, శుక్రుడు కూడా ఉన్నారు. శుభగ్రహాలైన గురు శుక్రుల యొక్క యుతి ఇక్కడ చతుర్థంలో జరగడం చాలా వరకు గృహ గృహ పరిస్థితుల రీత్యా ప్రాపర్టీస్కి సంబంధించి కానీ, వెహికల్స్కి సంబంధించి కానీ, గృహ పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో కానీ, ఇంటి రినోవేషను, ఇంటికి సంబంధించిన విషయాల్లో మార్పులు చేర్పుల విషయంలో కానీ చాలా అనుకూలమైన ఫలితాలు ఇక్కడ ఉంటూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే చతుర్థంలో పదిహేనో తారీఖు నుంచి రవి యొక్క సంచారం కూడా జరుగుతూ ఉందో, గురుడు శుక్రుడు శుభగ్రహాలయ అక్కడ ఫలితాన్ని ఇవ్వాలనుకున్న ఈ రవి హస్తంగత్వ దోషం ఏదైతే ఉందో సో చాలా వరకు మిక్స్డ్ రిజల్ట్స్గా మారిపోయే ఆస్కారాలు ఉంటాయి. కొన్ని ఫ్యామిలీకి సంబంధించి కొన్ని కుటుంబ అంటే డొమెస్టికల్ రెస్పాన్సిబిలిటీస్ రీత్యా, ముఖ్యంగా ప్రాపర్టీస్, ఇంటికి సంబంధించిన విషయాల రీత్యా మీరు ఉద్యోగం మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతుంటారు ఈ యొక్క మూడు నాలుగు వారాల్లో. సో ఇంట శుభకార్యాల గురించి కానీ, లేకపోతే ఏదైనా శుభకార్యాలకు అటెండ్ అయ్యే విషయంలో కానీ, సో అలాగే ఇంటి పరంగా వస్తున్న కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిస్థితులు, లేకపోతే ఇంటి పరంగా వస్తున్న కొన్ని సడన్ చేంజెస్ వల్ల కానీ, సో ఇలాగా గృహపరమైన విషయాలకు మీరు ఎక్కువగా అటాచ్ అయిపోవాల్సి వస్తూ ఉంటుంది ఆ రెస్పాన్సిబిలిటీస్కి. దానివల్ల జాబ్ పరంగా జాబ్ మీద ఫోకస్ అనేది కొంచెం లోగా ఉంటూ ఉంటుంది. సో ఈ రాశికి మేజర్గా ఏంటంటే మరి కుజరాహులు అయితే అర్ధాష్టమంలో జరుగుతుంది కాబట్టి ఆర్థిక పరమైన విషయాల్లో కొంత ఖర్చు అనే విషయంలో ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ర్యాష్నెస్ ఇన్ స్పెండింగ్ దాని విషయంలో కేర్ తీసుకోవాలి. ఇందాక మనం చెప్పుకున్నట్టు సుఖస్థానంలో గురు శుక్ర రాహుల యొక్క రవిల యొక్క యుతి సో కొంచెం మిక్స్డ్ రిజల్ట్స్గా ఒక సౌఖ్యాన్ని ఇస్తుంది, at the same time inner పీస్ని ఇస్తుంది, అలాగే కొన్ని ఈతి బాధలను కూడా తీసుకొస్తాడు రవి. సో ఈ విధంగా మిక్స్డ్గా కుంభరాశి వారికి మనకి మాసం కనిపిస్తుంది. సో అర్ధాష్టమంలో రవి వచ్చిన దగ్గర నుంచి ఆ మిక్స్డ్ రిజల్ట్స్ ఎప్పుడు ఉండొచ్చు. కుజ రాహువుల యొక్క యుతి వల్ల ధనపరమైన విషయాల్లో ఎక్కువ మీకు ఎక్కువ ఎప్పుడు ఇబ్బంది ఉండొచ్చు, మాట వల్ల ఎప్పుడు మీకు అనర్థాలు జరగచ్చు. సో ఇలాంటివి మనం ముందుగానే వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అవుతుంటే అది మనం ఆ డేట్తో ముందుగానే ఆ ట్రాన్సిట్ ముందుగానే చెప్పుకుంటాం కాబట్టి అప్పుడు మనం ఇంకా చక్కగా అలర్ట్ అయ్యి ఓ ఈ టైంలో ఈ జాగ్రత్త తీసుకోవాలి, ఈ టైంలో ఈ జాగ్రత్త తీసుకోవాలి మీకు అర్థం అవుద్ది. కాబట్టి వాక్స్థానంలో ఉన్న కుజుడికి ధరణీగర్భ సంభూతం కుజనవగ్రహ శాంతి మంత్రం కంపల్సరీ చదువుకోండి వాక్స్థానంలో ఉన్న కుజుడికి. అలాగే రాహువుకి కూడా మరి తప్పకుండా రాహుకేతువులు ద్వితీయంలోను ఇటు అష్టమంలోను. సో చాలా వరకు కూడా ఇక్కడ మీ ఇన్లాస్, మీ అత్తగారు మామగారు జాయింట్ అకౌంట్స్ విషయంలోనూ చాలా విషయాల్లో చిన్న చిన్నపాటి డిస్టర్బెన్సెస్, ఆరోగ్యపరమైన విషయాల్లోనూ ఏదో చిన్నపాటి లేనిపోని అపోహలు, భయాలు. సో బట్ ఇప్పుడు గురుడి మాత్రం ఆస్పెక్ట్ ద్వారా గురుడి దృష్టి ఉండటం వల్ల ఇవన్నీ కూడా స్టెబిలైజ్ అవుతాయి. ఇప్పుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. శనివారం మంగళవారం జంట నాగులు ఉన్న చోట పాలాభిషేకం చేసుకుంటూ ఉంటే ఇవి రెక్టిఫై అవుతాయి. సో కాబట్టి అర్ధాష్టమంలోకి రవి వచ్చాక పదిహేనో తారీఖు నుంచి కూడా జపాకుసుమ సంకాసం రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం చాలా మంచిది. సో వీక్లీ రాశి ఫలాలు ఫాలో అయితే ఏ వారం ఏది గట్టిగా చేసుకోవాలని తెలుస్తుంది మీకు. సో ఈ విధంగా కుంభరాశి వారికి సంబంధించి మే మాసానికి సంబంధించి ఫలితాలు ఉన్నాయి. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.